కలలో పాములు ఈ విధంగా కనిపిస్తే అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. హిందూ ధర్మం ప్రకారం ప్రతి ఒక్కరికి కూడా కలలు వస్తూ ఉంటాయి. అయితే కలలో పాములు ఏ విధంగా కనిపిస్తే అఖండ రాజయోగం కలుగుతుందో, ఐశ్వర్యాన్నిచ్చే పాములకు సంబంధించిన కలలు ఏంటో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే వీడియో నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. చాలామంది పాములు కలలోకి వస్తే భయపడుతూ ఉంటారు. స్వప్నశాస్త్రం ప్రకారం కలలో పాములు కనిపిస్తే అఖండ రాజయోగం కలుగుతుంది అని స్వప్నశాస్త్రంలో చెప్పారు. అలాగే మనం ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళినప్పుడు కుడివైపు నుంచి పాము వెళుతూ ఎదురైనట్లయితే అది చాలా శుభం కలుగుతుంది. కలలో పాములు కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలతో కనిపిస్తే విపరీతమైన ఐశ్వర్యం కలుగుతుందని మనకి స్వప్న సిద్ధాంతంలో చెప్పారు. ఎప్పుడైనా సరే మీకు కలలో శ్వేతనాగు కనిపిస్తే చాలా మంచిది. కలలో మీకు తెల్లనాగు కనిపిస్తే మీకు కష్టానికి తగ్గ ఫలితం లభిస్తుంది. అలాగే మీకు ఈ విధంగా తెల్ల శ్వేతనాగు కలలో కనిపించినట్లయితే ప్రస్తుతం కష్టాలు ఉన్నప్పటికీ కూడా త్వరలో ఆ కష్టాలు తీరి పరమేశ్వరుని అనుగ్రహం కలుగుతుంది అని స్వప్న సిద్ధాంతంలో చెప్పబడింది. అలాగే మీకు కలలో త్రాచుపాము కనిపించినట్లయితే పరమాద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. త్రాచుపాము కలలో కనిపించిందంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడి మెడలో ఆభరణమైనటువంటి వాసుకి సర్పానికి సంకేతం. రాబోయే రోజుల్లో విశేషమైన ధనలాభం కలుగుతుంది. ఎవరికైనా సరే కలలో త్రాచుపాము కనిపిస్తే త్వరలో ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుందని స్వప్నశాస్త్రం చెబుతుంది. అలాగే కలలో సర్పం తల నుండి తోక వరకు మొత్తం కనిపిస్తే చాలా మంచిది. కొంతమందికి సర్పం సగం వరకే కనిపిస్తూ ఉంటుంది. అలా కాకుండా సర్పం తల నుండి తోక వరకు కనిపిస్తే ఇది రాబోయే ధనం ఆగమనానికి సంకేతం. అలాగే కలలో సర్పాలు కోట్లాడుకుంటున్నట్లు కనిపిస్తే రాబోయే రోజుల్లో మీకోసం ఎదురయ్యే సమస్యల నుండి విజయం సాధిస్తారని అర్థం. అలాగే మీకు కలలో ఒక దేవాలయంలో సర్పము కనిపిస్తే విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ విధంగా మీకు కనిపించినట్లయితే మీ జీవితంలో ఒక అద్భుతమైన మలుపు తిరగబోతుందని అర్థం. అలాగే మీకు కలలో ఒక ఇల్లు కనిపించి ఆ ఇంట్లో పాము ఉన్నట్లు కనిపిస్తే మీకు త్వరలో అనుకున్న పనులన్నీ కూడా సవ్యంగా జరుగుతాయి.
కాబట్టి ఈ విధంగా దేవాలయంలో పాము ఉన్నట్లు కనిపించినా, ఇంట్లో పాము ఉన్నట్లు కనిపించినా చాలా మంచిది. రాబోయే రోజుల్లో మీకు అదృష్టం తప్పకుండా కలుగుతుంది. అలాగే మంచి ధనలాభం కలుగుతుందని సంకేతం. అలాగే ఒక్కొక్కసారి పాము మంటల్లో ఉన్నట్లు కలలో కనిపిస్తే అపారమైనటువంటి సంపద త్వరలోనే రాబోతుంది అని స్వప్నశాస్త్రంలో చెప్పబడింది. ఒక్కొక్కసారి పాము చెట్టు ఎక్కుతున్నట్లు కలలో కనిపిస్తే మీకున్న కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం తలుపు తట్టబోతుంది అని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే ఒక్కొక్కసారి పాము పుట్టలోకి వెళ్తున్నట్లు కలలో కనిపిస్తే మీకు ధనపరంగా విశేషమైన లాభాలు పొందుతారని అర్థం. అలా కాకుండా పాము చెట్టు దిగుతున్నట్లు కానీ, పుట్టలో నుండి బయటకు వస్తున్నట్లు కానీ కలలో కనిపిస్తే రాబోయే రోజుల్లో కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయని అర్థం. ఇలాంటి కల వచ్చినప్పుడు సుబ్రహ్మణ్యం స్వామికి మంగళవారం రోజు, ఆదివారం రోజు అభిషేకం చేయించుకోవడం, అలాగే శివాలయంలో శివునికి రుద్రాభిషేకం చేయించుకోవడం మంచిది. ఒక్కొక్కసారి కలలో పాము మీతో మాట్లాడుతున్నట్లు కల వస్తే దీనివల్ల శత్రువులు కూడా మీకు మిత్రులు అయ్యే అవకాశాలు ఏర్పడతాయి. సర్పంతో మీరు స్నేహం చేసినట్లు కలలో కనిపించిన శత్రుబాధలన్నీ కూడా తొలగిపోతాయి అని అర్థం. అలాగే మీకు కలలో సర్పం ఐదు తలలతోటి పడగ విప్పినట్లు కనిపిస్తే మీకు తిరుగులేని రాజయోగం అనేది కలుగుతుంది. కలలో పాము మిమ్మల్ని తరుముతున్నట్లు కనిపిస్తే అన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతాయి. అలాగే కలలో పాము కాటు వేసినట్లు మీకు కనిపించినా చాలా మంచిది. ఇలాంటి కల వస్తే మీకున్న సర్పదోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కలలో పాము కాటు వేసి కాటు వేసిన చోట రక్తం కనిపించినా కూడా ఇది ఇంకా శుభప్రదం. మరి స్వప్నశాస్త్రం ప్రకారం పాములు కలలో ఎలా వస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో, మరి మీకు పాములు ఇలా తరుముతున్నట్లు కలలో కనిపిస్తే సుబ్రహ్మణ్యం స్వామికి, శివుడికి అభిషేకం చేయించుకోవాలి.